హాయ్ అండి. వందలకు వందలు పెట్టి చికెన్లు, మటన్లు, చేపలు తెచ్చుకుంటామా? కానీ అవి వండుకున్న రోజు కంటే ఇలా పచ్చళ్ళు చేసుకున్నప్పుడే ఒక ముద్ద ఎక్కువగా తింటాం. అవునంటారా? కాదంటారా? అది ఏ పచ్చడైనా సరే. ఇక పచ్చిమిర్చి, టమాటా, పుదీనా, కొత్తిమీర కలిపి పచ్చడి చేశాను. అసలు ఎంత బాగుందంటే 2 పూటలకి వచ్చిద్ది అనుకున్నాను పచ్చడి, కానీ ఒక పూటకే అయిపోయిందండి. మరి ఈ పచ్చడి ఎలా చేశానంటే స్టవ్ వెలిగించి కడాయి పెట్టి నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, కరివేపాకు వేసాను. అవి కొద్దిగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగి పచ్చిమిర్చి అన్నిటిని సగానికి తుంచేసానండి. ఇక పచ్చిమిర్చి నూనెలో వేసేసి మూత పెట్టేశాను. ఈలోపు శుభ్రంగా కడిగిన కొత్తిమీర, పుదీనా కూడా సన్నగా తరిగి పక్కన పెట్టేశాను. పచ్చిమిరపకాయలు చూడండి మంచిగా మగ్గినాయి.
ఎప్పుడైనా సరే పచ్చిమిర్చితో ఏదైనా పచ్చడి చేయాలనుకుంటే మనం పచ్చిమిరపకాయలని మగ్గించేటప్పుడు సన్నటి శాఖ మీద మూత పెట్టడం వల్ల పచ్చిమిర్చి మంచిగా మగ్గుతాయి. అదే వేగినాయి అనుకోండి పచ్చళ్ళు ఏదైనా సరే అంత టేస్ట్ రాదు. కాబట్టి ఎప్పుడు పచ్చడి చేయాలనుకున్నా పచ్చిమిర్చిని మూత పెట్టి మగ్గించండి, మెత్తగా మగ్గుతాయి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత
ముందే శుభ్రంగా కడిగేసి తరిగి పక్కన పెట్టేశాను కదా కొత్తిమీర, పుదీనా, అది కూడా వేసానండి. ఇక అది వేగుతూ ఉంది. టమాటాలు ఒక 3 తీసుకున్నాను. వాటిని శుభ్రంగా కడిగేసి తొడిమి తీసేసి ఇలా పొడవుగా కట్ చేశాను. ఇక ఈ లోపే పచ్చిమిర్చి, కొత్తిమీర మగ్గినాయి. వీటన్నిటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. నేనైతే ఎప్పుడు పచ్చడి చేయాలన్నా టమాటాలు పచ్చిమిరపకాయలతో పచ్చడి చేయాలంటే
పచ్చిమిరపకాయలు టమాటాలు కలిపి మగ్గించను. ఎందుకంటే పచ్చడి నూరేటప్పుడు టమాటాలు తొందరగానే మెదుగుతాయి, పచ్చిమిర్చి తొందరగా మెదగవు. కాబట్టి ఎప్పుడు కూడా నేను పచ్చిమిర్చిలో టమాటాలు వేసి మగ్గియను. మిక్సీలో పచ్చడి చేసుకునే వాళ్ళైతే అన్నీ కలిపేసి మగ్గించుకోవచ్చు. పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత వేరే గిన్నెలోకి తీసుకొని టమాటాలు అదే కడాయిలో వేసాను కదా, కొద్దిగా పసుపు కొద్దిగా ఉప్పు కూడా వేసేసి మూత పెట్టేశాను. టమాటా ముక్కలు మంచిగా ఉడికినాయి. ఆ ముక్కలు ఉడికే లోపే రోలు శుభ్రంగా కడిగి పెట్టానండి. ఈ టైంలోనే టమాటా ముక్కలు కూడా మెత్తగా ఉడికిపోయినాయి. ఇక రోట్లో ముందు వేయించిన పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా వేసేసి ఆరేడు వెల్లుల్లి కూడా వేసేసి పచ్చడి మెత్తగా నూరుతున్నాను. చెప్పాను కదా పచ్చిమిరపకాయలతో పాటు టమాటాలు వేసి నూరటం అయితే టమాటాలు అయితే మెత్తగా మెదుగుతాయి, కానీ పచ్చిమిర్చి అంత తొందరగా మెదగదు. కాబట్టి ముందు పచ్చిమిర్చి వేసేసి ఇలా నూరేస్తున్నాను. పచ్చిమిర్చి మెత్తగా మెదిగిన తర్వాత ఉడకబెట్టిన టమాటాలు, చింతపండు కూడా వేసేస్తున్నాను. ఇక ఉప్పు అయితే విడిగా వేయలేదండి. టమాటా ముక్కలు ఉడకబెట్టేటప్పుడే పచ్చడికి రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు కూడా వేసేసాను. కాబట్టి ఇక ఇందులోకి మళ్ళీ విడిగా ఉప్పు అయితే వేయట్లేదు. టమాటాలు కూడా మెదిగినాయండి. ఇందులోకి ఉల్లిపాయ వేస్తున్నాను. ఎప్పుడైనా సరే ఇలా పచ్చిమిరపకాయల పచ్చళ్ళల్లో ఉల్లిపాయ వేసి పచ్చడి నూరటం వల్ల టేస్ట్ బాగుంటుంది. అయితే 2 రోజులు ఉండటానికైతే ఉల్లిపాయ వేస్తే బాగుంటుంది, ఇంకా అంతకు మించి అయితే పచ్చడి బాగోదు. అసలు అయితే 2 రోజుల దాకా ఎక్కడ ఉంటుందిలేండి. పచ్చడి చేస్తే ఒక్క పూటకే గిన్నె నాకేస్తారు. అలాంటిది ఇంకా 2 రోజుల దాకా ఎక్కడ ఉంటుందిలే కానీ మా ఇంట్లో అయితే ఉండదండి, తొందరగా అయిపోద్ది. ఇలా రోటి పచ్చళ్ళు ఏవైనా సరే మహా అయితే ఒక పూట 2 పూటలే ఇక అంతే, మూడో పూటకు పచ్చడి ఉండనే ఉండదు. పచ్చడి చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. కొంతమందికి పచ్చడిలో ఉల్లిపాయ వేసి నూరుకోవటం ఇష్టం ఉండదు. ఇష్టం లేని వాళ్ళు ఉల్లిపాయ వేయకోకుండా ఇలా నూరేసుకోండి. నిజం చెప్తున్నానండి, ఇలా పచ్చళ్ళు చేసినప్పుడు మా ఇంట్లో అయితే ఒక పిరికెడు బియ్యం ఎక్కువ పోసి అన్నం వండుతాను. రోజు వండే అన్నం కంటే ఒక పిరికెడు బియ్యం ఎక్కువ పోసి అన్నం వండుతాను. అంత బాగుంటుంది ఈ పచ్చడి. నాకు రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం. ఎక్కువ చేస్తూనే ఉంటాను, ఎక్కువ తింటానే ఉంటాను.
చూడండి, పచ్చడి
చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి పచ్చడి వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ కొడతారు కదా.